ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు తొమ్మిది పది పదహైదు అయింది, ఎండ కాస్తా ఉందయ్యా, నువ్వు రా తొందరగా, నువ్వు ఇంటి ముందర పడుకుంటే ఎట్టా? తొమ్మిదిన్నర వరకు ఇంట్లో పడుకున్నావు, తర్వాత బయట ఈరోజు బయట వచ్చి రోడ్డు మీద పడుకున్నావు, పక్కన పోలీసు వాళ్ళు ఎవరు లేరు. ఇదిగో దానికి ప్రూఫ్, ఇదిగో రా చూడమ్మా, ఇప్పుడే లైవ్ ఫోటో తీసి మన వాళ్ళతో తెప్పించుకున్నా. ఏడ కూడా చుట్టుపక్కల ఎవడు ఇదిలే. ఇది చూడండి ఒకసారి, ఎక్కడన్నా పోలీసు వాళ్ళు ఉన్నారా? హ్యాపీగా దుండేసుకుని కింద పడుకున్నాడు, ఆ కింద చూడు దుప్పటి కట్టేసుకున్నాడు. ఏంది ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ? ఏదో వాళ్ళ దగ్గర మనిషి చెప్పాడంటన్నా, పొరపాటున పుసుక నోరు జారని రా బాబు, తప్పైపోయింది, ఏం చేయమంటావు, ఏదో నోటుదోలా, ఇదన్నీ లేదు, పాపం వాళ్ళు తప్పలేం చేయలేదు, నోటుదోలా, ఏం చేయమంటావు, జరిగిపోయింది, దానికోసం కవరింగ్ కోసం ఇవన్నీ. ఆ రోజు లడ్డులో దొరికిపోయాడు, ఈ రోజు గోశాలలో దొరికిపోయాడు. ఇంక ఎన్నిసార్లు నువ్వు సిగ్గు దించుకొని దొరికిపోతావు, నాకు అర్థం కావట్లేదు. నేను డైరెక్ట్గా మా టీవీ ఫైవ్ ద్వారా కరుణాకర్ రెడ్డి గారు ఒకటే సవాల్ ఇస్తున్నా, అవసరమైతే నేను కావచ్చు, ముల్లన్న కావచ్చు, పెద్దపన్న కావచ్చు, అందరం కూడా కారు వేసుకొని మీ ఇంటికి వస్తాం, నీకు సెక్యూరిటీ ఇస్తాం, హ్యాపీగా నాకు మన కారులోనే కూర్చో, అవసరమైతే కూల్ డ్రింక్ ఇస్తా, తీసుకొని ఇక్కడ రా. We are ready to show you what it is. పాలు పాలు నీళ్లు నీళ్ళు అయిపోతాయి కదా. అంతేకాదు కాకుండా నేను ఇంట్లో కూర్చుంటాను, పోలీసు వాళ్ళు ఉన్నారంటే అవసరం లే, పోనీ ఇంతమంది భయమా, నేను ఒక్కడే వస్తా, నేను వస్తా, వచ్చి తీసుకొస్తాను హ్యాపీగా. అవి ఒకసారి మీ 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 టీవీ ఫైవ్ వాళ్ళు దయచేసి కరుణాకర్ రెడ్డి దగ్గర పోవాలా, మైకు పెట్టాలా, సుధీర్రెడ్డి వస్తాడంట, మిమ్మల్ని కార్ దగ్గర తీసుకొస్తాడంట అని అడగండి. అప్పుడు కూడా రాకపోతే మీకు అర్థమైపోతుంది సబ్జెక్ట్ ఏందో. నిజంగా నేను ఇంకో అర్థం తెచ్చుకున్నా, నువ్వు ఇంత ప్రేమనే నీకు ఆవుల మీద, మరి మీ బాస్ ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి లండన్కు పోయి వాగ్యూ బీఫ్ అని, జపనీస్ బీఫ్ అని, ఆ బీఫ్ అని, ఈ బీఫ్ అని తింటాడే?